అందరికీ మరనాత. దివ్య దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. దేవుని పిల్లలమైనటువంటి మనము చిన్న దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుంటే 48వ కీర్తన 14వ వచనంలో, ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనలను నడిపించును. దేవుని పిల్లలారా, మనం ఆరాధించుకుంటూ ఉన్నటువంటి దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. యోహాను గారితో ప్రభు సెలవిచ్చి ఉన్నటువంటి మాట, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను అని ప్రభు సెలవిచ్చి ఉన్నారు. దేవుని పిల్లలమైనటువంటి మనము ఆలోచన చేస్తే మానవులైనటువంటి వారు మారిపోతారు, మానవుల ప్రేమ మారిపోతుందేమో, విడిచిపెట్టి వెళ్ళిపోతారేమో, కానీ సదాకాలము దేవుడై ఉన్నటువంటి దేవుడు మనల్ని విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ఆయన ఎప్పటి వరకు మనల్ని నడిపిస్తారు అంటే మరణము వరకు ఆయన మనలను నడిపించును. చూడండి, భక్తులైనటువంటి వారిని దేవుడు పిలిచినప్పుడు దేవుని యొక్క వాగ్దానం అనుగ్రహించి మరి దేవుని యొక్క నడిపింపులో వారు సాగిపోతూ ఉన్నప్పుడు ఎంత మాత్రము కూడా దేవుడు విడిచిపెట్టలేదు, కానీ కడ వరకు నడిపించి ఉన్నారు. అబ్రహాము గారిని ఆశీర్వదించినటువంటి దేవుడే, ఇస్సాకును ఆశీర్వదించినటువంటి దేవుడే, యాకోబు గారిని ఇశ్రాయేలుగా చేసి దీవించినటువంటి దేవుడే, మోషే గారికి తోడై ఉండి మరి ఇశ్రాయేలును నడిపించేటువంటి సామర్థ్యమును అనుగ్రహించి జయం అనుగ్రహించినటువంటి దేవుడే, అనేక భక్తులను నడిపించినటువంటి దేవుడే ఈ సమయంలో మిమ్మలను నడిపించడానికి, కడ వరకు నడిపించడానికి, మరణము వరకు నడిపించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. చూడండి, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో, దేవుడు నన్ను మర్చిపోయాడేమో, దేవుడు నా కష్టములలో నన్ను జ్ఞాపకం చేసుకోవట్లేదు అనేటువంటి ఆలోచన ఎంత మాత్రమో దేవుని పిల్లలారా మీరు ఎంత మాత్రము కూడా రానివ్వద్దు. దేవుడు మిమ్ములను నడిపించు వారై ఉన్నారు, మనలను బలపరచు వారై ఉన్నారు. కొంతమంది యొక్క ఆలోచన ఏమిటి అంటే, మరి నేను మరణ సమయంలో నాకెవరు తోడుగా ఉంటారు, అలాగనే నేను బలహీనంగా ఉంటే నన్ను ఎవరు చూస్తారు, నేను ఒంటరిగా ఉన్నప్పుడు నాకు ఎవరు తోడుగా ఉంటారు, నా కుటుంబస్తులు నన్ను చూస్తారా? దేవుని పిల్లలారా, దైవదాసురాలుగా నేను ఒక మాటే సెలవిస్తూ ఉన్నాను. అసలు మంచం మీద ఉండవలసిన పరిస్థితే రానివ్వడు, ఒంటరిగా ఉండవలసిన పరిస్థితే రానివ్వడు. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క నడిపింపు, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క కృప మీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. కనుక ఏవేవో ఆలోచనలతో, ఏవేవో అనవసరమైనటువంటి ఆలోచనలతో ఆందోళన పడవద్దు. మరి వట్టి ఊహలు, వట్టి మాటలు, వట్టి తలంపులు, మరి మన యొక్క ఆత్మను నిరాశలోనికి తీసుకుని వెళ్ళిపోతాయి. కాబట్టి ప్రతిదినము వాక్యము ధ్యానం చేయండి, ప్రతిదినము ప్రార్థన చేయండి, ప్రతిదినము సన్నిధిలో ఉండండి, ప్రతిదినము విశ్వాసములో వృద్ధి పొందండి. ప్రభు కృప మీకు, మీ కుటుంబములకు, మరి మీరు చేసేటువంటి పనులకు సదా తోడైండి నడిపించును గాక. మరి ఆత్మీయ స్థితిలో వృద్ధి చెందుతూ మనమందరమును మన వలె సకల పరిశుద్ధులకు రాకడకు సిద్ధపరచబడుదుము గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మేము విని ఉన్నటువంటి మాటలను మా అంతరంగంలో ముద్రించి ఆయన మనలను మరణము వరకు నడిపించును. ప్రభువా, మీరు రాకడ వస్తే సజీవముగా మేము మీతో నైనా, మీరు మాతో నైనా ఉండేటువంటి కృపను మీరు అనుగ్రహించండి. లేక కడవరకు నడిపించేటువంటి మీ వైపు చూస్తూ సాగిపోయే ధన్యత, ధైర్యమును, ఆత్మీయ వృద్ధిని మీ పిల్లలైన వారందరికీ మీరు ప్రసాదించమని యేసయ్య పరిశుద్ధ నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరనాత. మరి దేవుని పిల్లలారా, ఈ మాటలు, ఇటు వాగ్దానము అనేక మందికి share చేయండి. మరి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి. మీ ఆత్మీయ జీవితమునకు మేలుకరముగా దేవుని యొక్క మాటలను ప్రతిదినం మనం ధ్యానం చేసుకుందాం. God bless you.